రైతులు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అధిక దిగుబడులు సాధించాలని మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ పేర్కొన్నారు రెడ్డిగూడెం మండలంలోని రెడ్డికుంట గ్రామంలో వ్యవసాయ డ్రోన్ ప్రారంభం కార్యక్రమంలో ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణ ప్రసాద్ జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు సోమవారం పాల్గొన్నారు గారికి శుభాకాంక్షలు అట్లాగే ఈ కార్యక్రమం ఉన్నటువంటి గాంధీ గారికి కూటమి నాయకులందరూ కూడా నా నమస్కారం రైతులకు ఎంతో ఉపయోగ ఉపయుక్తమైనటువంటి డ్రోన్ ఈరోజు మన రెడ్డికోట గ్రామంలో వాళ్ళు సొసైటీ కింద గ్రూప్ కింద అయ్యి ఈరోజు పది లక్షల విలువైంది ఎనభై శాతం సబ్సిడీతో కేవలం రెండు లక్షల రూపాయలు రావటం కేవలం ఐదు నుంచి ఎనిమిది నిమిషాల లోపలనే ఒక ఎకరానికి ముందు స్ప్రే చేయగలిగినటువంటి కెపాసిటీతో ఉన్న ఇది రైతులకి ఎంతో ఉపయోగకరమైన ఈ కార్యక్రమం తప్పకుండా దీన్ని సకాలంలో రైత రైతులందరికీ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉపయోగపెట్టుకుంటా మీకు వ్యక్తిగతంగా మంచి జరగాలని రైతాంగానికి మంచి జరగాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీ అందరికీ మీ ఎవరైతే గ్రూప్ ఉన్నారో మీ గ్రూప్ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు ధన్యవాదాలు ఐస్ ఆల్ ది